Hello hi అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అయితే థంబ్నెయిల్ అయితే చూశారు కదా అండి, నెయిల్స్ గోరింటాకు ఆర్ nails mehndi ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నా నెయిల్స్ చూస్తే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఒక 2 టైమ్స్కే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ముందుగా నా హ్యాండ్స్ని మీరు చూస్తున్నట్టయితే నా నెయిల్స్ అనేది వైట్ కలర్లోనే ఉన్నాయి కదా. సో ముందుగా నేను ఇక్కడ బెల్లాన్ని ఇలా స్మాల్ పీసెస్గా చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ టీ పౌడర్, ఒక 2 స్పూన్స్ షుగరు, ఒక కాఫీ ప్యాకెట్ని ఇలా తీసుకున్నానండి. అయితే నెయిల్ పాలిష్ వేసుకోవడం అంటే కొంతమందికి ఇష్టం ఉండదు. ఇక చెప్పాలి అంటే ముస్లిమ్స్ ఎక్కువగా నెయిల్ పాలిష్ వేసుకోరండి, ఎందుకంటే వాళ్ళు నమాజ్ చేస్తారు కదా, అందుకని వాళ్ళు నెయిల్ పాలిష్ యూజ్ చేయరు. అలాంటప్పుడు ఇలా నెయిల్ మెహందీని పెట్టుకోండి, సో that చూడ్డానికి నెయిల్ పాలిష్ వేసినట్టే ఉంటుంది. మన చేతులు అనేవి చాలా అందంగా కనిపిస్తాయి, ఎటువంటి కెమికల్ అనేది ఉండదు. కాబట్టి హ్యాపీగా ఇలా ఇంట్లోనే మనం తయారు చేసుకొని మన చేతులకైతే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఇలా నేనైతే ఈ నాలుగిటిని ఇలా తీసుకున్నాను కదా. ఇక ఇప్పుడు ఈ నాలుగిటిని మనం మిక్స్ చేసుకుందాం. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలాగైతే మిక్స్ చేసుకొని ఇక ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకోండి. ఇక ఒక పెద్ద గిన్నెనే తీసుకోండి, ఎందుకంటే ఆ బౌల్లోకి ఇంకా 2 చిన్న గిన్నెలు మనం పెట్టుకోవాలి. అందుకని మీరు నా వీడియోలు చూసినట్టయితే ఎక్కువగా నేను గోరింటాక్ని తయారు చేయటానికి ఈ బౌల్నే యూజ్ చేస్తాను. మీరు కూడా ఇలాగా ఒక పాత గిన్నెలను తీసుకోండి. ఒక 3 గిన్నెలైతే సరిపోతాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసుకున్న లిక్విడ్ అనేది మనకు 1 ఇయర్ వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెడితే. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక చిన్న గిన్నెను ఇలా పెట్టుకోండి. ఇక ఈ షుగరు, కాఫీ పౌడరు, బెల్లం, టీ పొడి ఈ నాలుగిటిని ఇలా వేసుకొని ఈవెన్గా సర్దుకోవాలి. ఇక ఇలా వేసుకొని సర్దుకున్న తర్వాత పైనుంచి ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ ఉన్న గిన్నెనైతే తీసుకొని ఈ బౌల్ పైన పెట్టుకోండి.
నేనైతే వాటర్ని ఒక కడాయిలోకి తీసుకున్నాను, ఎందుకంటే కడాయి అనేది రౌండ్ షేప్లో ఉంటుంది కదా, అందుకని స్ట్రైట్గా ఉండే గిన్నెను తీసుకుంటే ఏమవుతుందంటే ఆ లిక్విడ్ అనేది మనకు ఆ ఖాళీ గిన్నెలో పడకుండా సైడ్స్కి పడుతుంది కదా, అందుకని ఓకేనా ఫ్రెండ్స్. అదే కడాయి అయితే రౌండ్గా ఉంటుంది కాబట్టి ఆవిరి అనేది బయటకి పోదు అండ్ ఆ గిన్నెకి సెట్ అవుతుంది. ఇక కరెక్ట్గా ఆ గిన్నెలోకి ఆ లిక్విడ్ అనేది పడుతుంది. ఒక 10 మినిట్స్ మనం గ్యాస్ని సిమ్లోనే పెట్టి ఈ గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు ఆ లిక్విడ్ అనేది మనకి తయారవుతుంది. ఇలాగా ఈ లిక్విడ్ తయారయ్యేటప్పుడు మనకి పొగల్లాగా వస్తుందండి, మీరేమీ భయపడకండి. అలాగా పొగల్లాగా వచ్చిన ఆ ఆవిరే మనకి లిక్విడ్ లాగా తయారవుతుంది. ఇక్కడ నేనైతే ఇలాగ పెట్టేసుకున్నాను. మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొంచెం ఎక్కువగా క్వాంటిటీలో మనం షుగరు, టీ పొడి, బెల్లం, కాఫీ పౌడర్ని ఎక్కువ తీసుకొని ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చండి. ఇక ఇలా లిక్విడ్ అయితే తయారైంది కదా, చూస్తున్నారు కదా. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలాగా లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ నేను చాకుతో టెస్ట్ చేసి చూస్తున్నానండి, ఇంకా ఏమైనా ఉందా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అని చూస్తే మనకి చాకుకేమి తడిగా అంటలేదు కాబట్టి ఇక మనం ఈ గిన్నెని స్టవ్ మీద నుంచి తీసేసుకుందాం. ఇక కొంచెం చల్లారిన తర్వాత మనం ఆ లిక్విడ్ ఉన్న గిన్నెనైతే తీసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా చిన్నగా తీసుకోండి, ఎందుకంటే అంత కష్టపడి తయారు చేసాం కదా, మళ్ళీ చేయవలికి అంతా పోతే ఇక మనం పడిన కష్టం అనేది వేస్ట్ అయిపోతుంది. సో అందుకని చిన్నగా తీసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి లిక్విడ్ అనేది మంచిగా రెడ్ కలర్లో మరియు బ్లాక్ కలర్లోకి ఎంత మంచిగా లిక్విడ్ అనేది వచ్చిందో కలర్ అనేది. ఇక్కడ నేను వేరొక గిన్నెలోకి ఈ లిక్విడ్ అనేది కొంచెం అయితే తీసుకుంటాను. ఇక ఇందులోకి నేను మైదానైతే యాడ్ చేస్తున్నానండి. మైదా పిండి ఉంటుంది కదండి, ఆ మైదా పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ని వేరొక గిన్నెలోకి కొద్దిగా అయితే తీసుకుంటున్నానండి. మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇక ఈ మిగిలిన లిక్విడ్ని మనం ఒక బాక్స్లో వేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చండి. పెట్టుకొని మనకి ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ కొద్దిగా తీసుకొని అందులోకి మైదాని మిక్స్ చేసుకొని ఇక మన నెయిల్స్కి అయితే పెట్టుకోవాలండి.
ఇక ఇందులోకి కొద్దిగా మైదాని వేసుకోండి. ఇక బాగా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా మైదాని మరీ ఎక్కువగా వేసేయకండి. ఆ లిక్విడ్లోకి ఎంత కావాలో అంత చూసుకుంటూ కలుపుకోండి. ఇక మిగిలిన లిక్విడ్ని ఒక బాక్స్లోకి వేసుకొని ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ కొద్దిగా లిక్విడ్ని తీసుకొని ఇలాగ మనమైతే తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. మనం మన నెయిల్స్కి ఎంత కావాలో అంతే తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కలుపుకొని వేస్ట్ చేయొద్దు. ఇది ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, ఎక్కువగా కలిపితే ఆరిపోతుంది అండ్ వేస్ట్ అవుతుంది. అందుకని ఇప్పుడు ఇలా మనం నెయిల్స్ మెహందీని తయారు చేసుకున్నాం కదా. ఇది మీరు ఎప్పుడు నెయిల్స్కి పెట్టాలి అంటే నైట్ టైం పెట్టుకొని పడుకోండి. ఇది వెంటనే ఆరిపోతుంది. ఇందులో మైదా వేసాము కదా అండి, అందుకని నెయిల్స్కి స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇలా 4 డేస్ అయితే పెట్టుకోండి లైన్గా. మీరు నెయిల్స్ అనేది నెయిల్ పాలిష్ వేసినట్టే ఉంటాయండి. అస్సలు 2 డేస్కే రిజల్ట్ అనేది మీరు గమనిస్తారు. ఇక నెయిల్స్కి అప్లై చేసిన తర్వాత ఆ గోరింటాకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే బయట ఉంటే ఆరిపోతుంది, అసలే సమ్మర్ సీజన్ కదా, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. అయితే మనం నెయిల్ పాలిష్ని వేసుకుంటాం కదా, అందులో చాలా కెమికల్స్ అనేవి ఉంటాయి కదా, సో అందుకని ఇలా నెయిల్స్ మెహందీని మీ నెయిల్స్కి పెట్టుకోండి. నెయిల్స్ గోరింటాకు అనేది వెంటనే పోదు అండి. ఇది మనకు ఎక్కువ రోజులైతే ఉంటుంది. అంటే ఎలాగా అంటే పర్మనెంట్ నెయిల్ పాలిష్ లాగా అన్నమాట. ఇక మనం ఈ గిన్నెని ఎలా క్లీన్ చేయాలో చూడండి. మీరు అందులోకి వాటర్ వేయకండి. ఇలా ఎండిపోయిన తర్వాత ఇలా చాకుతో సైడ్స్కి ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా తీసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని పోసి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఎంత ఈజీగా వచ్చిందో. మనకి గిన్నెకి ఏమీ అంటకుండా నీట్గా క్లీన్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.